Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తన గ్రంథము 99వ కీర్తన 9వ వచనాన్ని చూసుకుందాం. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. బైబిల్ అంతా క్లియర్గా చెప్తా ఉందండి, దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఆమెన్. మరి లేవికాండంలో రాయబడింది, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధుడుగా జీవించాలి. ఆమెన్, హల్లెలూయా. మరి ప్రభువు పరిశుద్ధతలో ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని దూతల చేత నిత్యము పొగడుచున్న బడుతున్న స్తుతింపబడుచున్న ఒక మహాగణుడైన దేవునిగా మనము చూస్తా ఉన్నాం. మరి మనము కూడా ఆ విధంగా ప్రభువుని పోలి నడుచుకోవాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. యేసుక్రీస్తు మార్గంలో మనం నడవాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆ పరిశుద్ధతలో మనం జీవించాలని, ప్రత్యేకమైన జనాంగంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, మన దేవుడైన యెహోవాను ఘనపరిచే వారిగా, విధేయత చూపించే వారిగా ఉండాలి. ఏ విధంగా చూపిస్తాం విధేయత అంటే, దేవునికి ప్రార్థన చేయడం ద్వారా, దేవుని మందిరానికి వెళ్ళడం ద్వారా, దైవ సేవకులను ఘనపరచడం ద్వారా, హల్లెలూయా, దేవుణ్ణి ఘనపరిచిన వారిగా మనం ఉంటాం. హల్లెలూయా కదండి. పరిచర్యను ఘనపరిచే వారిగా ఉండడం ద్వారా, పరిచర్యలో మన యొక్క కానుకలు విత్తడం ద్వారా, నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుమని సామెతల గ్రంథంలో చూస్తా ఉన్నాం. అంటే మనము ఇహలోకంలో ఉండే అశాశ్వతమైన డబ్బు మీద కాకుండా నిత్యుడైన దేవుని యందు విశ్వాసం ఉంచి మనం ఆయన రాజ్యంలో విత్తనాలు విత్తినప్పుడు అది దేవుణ్ణి ఘనపరచడమే అవుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవునికి ప్రార్థించే వ్యక్తే దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ విశ్వాసపు క్రియలు చేసే వ్యక్తే దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి నీవు నేను మనము పరిశుద్ధముగా జీవించాల్సిన అవసరత ఉన్నది. మన దేవుడు పరలోకమందున్నాడు, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి క్రియలను చూసినట్లయితే పరిశుద్ధమైన క్రియలు. ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకంలో జన్మించినాడు. పరిశుద్ధునిగా ఆయన యొక్క క్రియలు ఉన్నాయి. తన పవిత్ర రక్తాన్ని ప్రజలందరి కోసం ఆయన కార్చి వారి పాపములను సిలువలో మోసి వారిని క్షమించున్నాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా నిమిత్తం మీరు మరణించినారు. అయా, మీకోసం మేము సాక్షులుగా జీవిస్తూ నిన్ను ఘనపరిచే వారిగా ఉండే విధంగా సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.